Pushpa two ట్రైలర్లో మా అన్నయ్య అల్లు అర్జున్ని ఇలా చూస్తా అని నా కలలో కూడా అనుకోలేదు అంటూ మహేష్ బాబు భార్య నమ్రత శిరోద్కర్ షాకింగ్ కామెంట్ చేశారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, దర్శకుడు సుకుమార్ కాంబినేషన్లో రూపొందిస్తున్న రెండవ cinema Pushpa two. Pushpa one blockbuster hit అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమాలోని పాటలు, teaser, glimpse, Allu Arjun mannerism world fire అయినేలా కనిపించాయి. ఇక అల్లు అర్జున్ పుష్ప సినిమాతో బెస్ట్ యాక్టర్ నేషనల్ అవార్డుని అందుకున్న విషయం కూడా తెలిసిందే. ఆ అవార్డుతో పుష్ప టూ సినిమాపై అంచనాలు తారాస్థాయికి చేరుకున్నాయని చెప్పుకోవాలి. ఇప్పటికే పుష్ప టూ సినిమా నుంచి విడుదల చేసిన గ్లిమ్స్, టీజర్, పాటలు కూడా సినిమాపై అంచనాలను అమితంగా పెంచేసిందని చెప్పుకోవాలి. నవంబర్ పదిహేడవ తేదీన బీహార్లో Pushpa two trailer launch event జరిపి పుష్ప టూ ట్రైలర్ను విడుదల చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమాలో నుంచి విడుదల చేసిన ట్రైలర్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. పుష్ప అంటే నేషనల్ నుంచి ఇంటర్నేషనల్కు ఎలా ఎదిగాడు, వచ్చిన అడ్డంకులను ఎలా దాటుకున్నాడనేదే ఈ ట్రైలర్లో చూపించారు. అలాగే శ్రీవల్లితో ఈ ట్రైలర్లో పెళ్ళైనట్లుగా చూపించారు. తనతో పుష్ప డైలాగ్ చెప్పించడం అదిరిపోయిందనే చెప్పాలి. షేకావతితో విభేదాలు, ఐటెం సాంగ్ ఇలా అన్నీ చూపించారు. చివర్లో అందరూ పుష్ప అంటే ఫ్లవర్ కాదు, ఫైర్ అంటే కాదు, వరల్డ్ ఫైర్ అని అల్లు అర్జున్ చెప్పే డైలాగ్ అదే అదిరిపోయిందనే చెప్పుకోవాలి. నాకు కావాల్సింది అన్న అయినా అర్ధానైనా, అది ఏడు కొండల మీద ఉన్న ఏడు సముద్రాలు దాటున్నా పొయ్యి తీసుకొచ్చేదే పుష్పగాడి అలవాటు అంటూ అల్లు అర్జున్ చెప్పిన డైలాగ్ అయితే అదిరిపోయిందనే చెప్పుకోవాలి. ట్రైలర్ చూస్తుంటే సినిమాలో అదిరిపోయే షాట్స్, యాక్షన్ సీక్వెన్సులు, డైలాగులు చాలా ఉన్నాయని తెలుస్తుంది. ఇక ట్రైలర్లోనే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదిరిపోయింది. సినిమాలో ఏ రేంజ్లో ఉంటుందో మొత్తానికైతే ట్రైలర్లో సినిమాపై అంచనాలను పెంచేసింది చిత్ర బృందం. ఇదలా ఉంటే ఈ ట్రైలర్ చూసిన పలువురు సినీ సెలబ్రిటీలు తమ అభిప్రాయాలని సోషల్ మీడియా వేదిక ద్వారా స్పందిస్తున్నారు. ఈ ట్రైలర్ చూసి మహేష్ బాబు భార్య నమ్రత శిరోద్కర్ కూడా షాకింగ్ కామెంట్ చేశారు. బన్నీ అన్న నిన్ను చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. ట్రైలర్లో మీరు చెప్పే డైలాగ్స్ వేరే రేంజ్లో ఉన్నాయనే చెప్పాలి. సుకుమార్ సార్ టేకింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పుకోవచ్చు. ట్రైలర్ కట్ చేసిన విధానం సూపర్గా ఉంది. ఈ సినిమాతో వెయ్యి కోట్ల కొట్టడం ఖాయమని అన్నయ్య అంటూ మహేష్ బాబు భార్య నమ్రత శిరోద్కర్ షాకింగ్ కామెంట్ చేశారు. ఆ కామెంట్స్ని అల్లు అర్జున్ అభిమానులు సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ చేస్తున్నారు. పుష్ప టూ సినిమా డిసెంబర్ ఐదున గ్రాండ్గా విడుదల కాబోతుంది.